హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ Princess cut అనేది వేసినప్పుడు ఒకటి లేదా రెండు వాషులు చేసిన తర్వాత Princess cut పార్ట్ దగ్గర కుట్లు అనేవి పికులుకుపోతున్నాయి, ఊడిపోతాయి అని చెప్పేసి చాలామంది కస్టమర్స్ అనేవి కంప్లైంట్ అని ఇస్తూ ఉంటారు. అలా పికులుకుపోకుండా ఏ విధంగా కుట్టుకోవాలి, అదేవిధంగా పర్ఫెక్ట్గా Princess cut మార్కింగ్ ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్కి కలిపి నాలుగు వరుసలుగా వేశాను. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కంటే వన్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. అంటే మనం మామూలుగా బ్యాక్ పార్ట్ పదిహేను ఇంచులు తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్కి పదహారు ఇంచులు తీసుకోవాలన్నమాట ప్రిన్సెస్ కట్కి. ఇక్కడ వెడల్పు అనేది ఎంత తీసుకున్నానంటే చెస్ట్ రౌండ్ ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచులు, నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిదిన్నర, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇక్కడ మనం Princess cut వేస్తున్నాం కాబట్టి దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పొడవు అనేది బ్యాక్ పార్ట్ కంటే వన్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి, వెడల్పు కూడా వన్ ఇంచు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ డ్రాప్ నెక్ అనేది పెడుతున్నాను కాబట్టి మనకి టోటల్ షోల్డర్ ఎంత ఉంటుందో అందులో సగభాగం. ఇక్కడ టోటల్ షోల్డర్ పదిహేను ఇంచులు, సగభాగం అంటే ఏడున్నర. ఇందులో నెక్కు వెడల్పు మూడు ఇంచులు, షోల్డర్ భాగం అనేది నాలుగున్నర ఇంచులు. ఇక్కడ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట కాబట్టి ఇక్కడ కట్ చేశాను, అంటే ఆ వీడియో అనేది కట్ చేశాను. ఇప్పుడు చంక భాగం కూడా మనం ఏడున్నర తీసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకున్నామో చంక భాగం కూడా అంతే తీసుకోవాలి. ఒకవేళ మీకు షోల్డర్ పద్నాలుగు ఇంచులు తీసుకుంటే ఏడు తీసుకోండి. ఇక్కడ నాకు పదిహేను వచ్చింది కాబట్టి ఏడున్నర తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత వన్ ఇంచు లోపలికి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే చంక భాగం దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. అదేవిధంగా షోల్డర్ దగ్గర కూడా హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ పెట్టాలి, ఎందుకంటే భుజం దగ్గర కరెక్ట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట. తర్వాత మామూలుగా ఒకటిన్నర ఇంచు మార్కింగ్ పెట్టుకొని కర్వ్ అని తీసుకోవాలి. అక్కడ ఫ్రంట్కి బ్యాక్ కలిపని చెప్పాను కదా, అది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ విడిగా తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ని నెక్ డీప్ అనేది మనం మామూలుగా ఆరు ఇంచులు తీసుకుంటాం కదా, ఇక్కడ బ్యాక్ డ్రాప్ నెక్ కాబట్టి డీప్ వచ్చేసి ఇక్కడ మనకి ఆరున్నర ఏడు ఇంచులు తీసుకోవచ్చు. నెక్కు వెడల్పు మూడు, నెక్కు డీప్ అనేది ఆరున్నర ఏడు వరకు కూడా తీసుకోవచ్చు. మనకి చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ మళ్ళీ మార్కింగ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. తొమ్మిదిన్నర మనకి చెస్ట్ రౌండ్ నాలుగు భాగాలుగా చేస్తే వచ్చింది. రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు. వన్ ఇంచు దేనికి మనం Princess cut పెట్టుకుంటే వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం కట్ చేసి జాయింట్ చేసుకుంటే ఖర్చులలో తేడా వస్తుంది కాబట్టి. ఇక్కడ Princess cut మార్కింగ్కి షోల్డర్ భాగం నుండి పది లేదా పదిన్నర ఇంచులకి అంటే బస్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని క్లోజ్గా ఉన్న వైపు అంటే నా వైపు నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా కింద కూడా నాలుగు ఇంచుల మార్కింగ్ పెట్టేసుకొని ఇది రెండు మార్కింగ్స్ కలిసే విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోండి.
ఫిల్టు వెడల్పు అనేది మీరు ఒకటి నుంచి ఒకటిన్నర వరకు కూడా తీసుకోవచ్చు పర్సనాలిటీని బట్టి. ఇక్కడ మనకి చంక భాగం ఎక్కడైతే కరువు తిరుగుతుందో చూడండి, వీడియో చూపిస్తున్న విధంగా కరువు తీసుకోవాలి. ఈ కింద వన్ ఇంచ్ స్ట్రైట్గా ఉండాలి ఫిల్టు వెడల్పు అనేది. ఒకటిని పావించు మార్కింగ్ పెట్టాను కదా, పైకి వన్ ఇంచ్ స్ట్రైట్గా వచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మనం కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, కాబట్టి ఇక్కడ మనకి ఖర్చులలో తేడా వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది మనకి బ్యాక్ పార్ట్కి అవసరము లేదు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ పెడుతున్నాను చంక భాగం దగ్గర. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి చంక లోతు భాగం అన్నమాట. ఇక్కడ మనకి షేప్ కోసం కూడా ఈ సెంటర్ పాయింట్లో ఒక వన్ ఇంచు కర్వ్ తీయాలి. అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తాను. ఇప్పుడు Princess cut కూడా కటింగ్ చేయట్లేదు. మనం ఫస్టే కట్ చేసుకుంటే జాయింట్ చేసేటప్పుడు రైట్ లెఫ్ట్ లేదా పైకి కిందకి కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడే మనము కటింగ్ అనేది చేయొద్దు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, మీకు ఫస్ట్ చూపించాను కదా బ్యాక్ పార్ట్. తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మీరు గమనించండి, ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కంటే వన్ ఇంచు పొడవు ఉంది, వన్ ఇంచు వెడల్పు అనేది ఉంది. ఎందుకు వన్ ఇంచు వెడల్పు ఉంది అంటే Princess cut మనం కట్ చేసి జాయింట్ చేస్తాం కాబట్టి వన్ ఇంచు వెడల్పు అనేది ఎక్కువ తీసుకున్నాం. పొడవు ఎందుకు తీసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ అనేది రాదు కాబట్టి మనకి ఇక్కడ కర్వ్ అనేది తీసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సేఫ్టీగా వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు అంటే జాయింట్ చేసేటప్పుడు రెండు ఈక్వల్గా రావాలి కాబట్టి ఇక్కడ మనకి డాట్స్ నుంచి సైడ్కి క్రాస్గా రావాలి. అంటే మనం లాంగ్ ఫ్రాక్ కట్ చేసినప్పుడు డాట్ నుండి సైడ్కి పైకి వన్ ఇంచ్ కట్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటే సైడ్ భాగాలు జాయింట్ చేసేటప్పుడు రెండు ఈక్వల్గా వస్తాయి అన్నమాట. చాలామంది ఫ్రంట్ పొడవు తీసుకొని బ్యాక్ తక్కువ తీసుకుంటే మరి సైడ్ జాయింట్స్ ఎలా అంటారు కదా, సైడ్కి క్రాస్గా కట్ చేయాలి. మరి లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇప్పుడు మనము దీన్ని మెయిన్ క్లాత్కి జాయింట్ అనేది చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, మీరు కావాలంటే బ్యాక్ ఓపెన్ కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్. ఇలా మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకున్న తర్వాత కట్ చేసేటప్పుడు ఇక్కడ మార్కింగ్ పెట్టాను చూడండి, యారో మార్కింగ్. ఎందుకంటే పైకి ఇలా మార్కింగ్ పెడితే మనకి జాయింట్ చేసేటప్పుడు పైకి కిందికి రైట్ లెఫ్ట్ కన్ఫ్యూజ్ అయిపోతాయి అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ విడిపోకుండా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ లేదు కాబట్టి కొంచెం కర్వ్ అనేది తీసుకోవాలి. సెంటర్లో మనం ఉక్సు పట్టి కాజపట్టి పెట్టుకుంటాం చూసారా, అక్కడ పైకి కర్వ్ అనేది రావాలన్నమాట. మీరు కావాలనుకున్నట్లయితే ముందే రెండు వైపులా కుట్టు వేసుకొని మధ్యలో భాగాన్ని కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఇక్కడ నేను లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి కలిపి కుట్టు వేశాను.
రైట్ లెఫ్ట్ భాగాలు సరి చూసుకోండి. ఇలా చూడండి, సీదాకి సీదా వైపు వేసుకొని కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టుకోవాలి. కింద ఒక్కొక్కసారి ఈక్వల్గా రాదు, మీరేం కంగారు పడకండి. ఒక పావించు హాఫ్ ఇంచు లెవెల్లో తేడా వస్తే దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. అందుకే మనం ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్పాను అన్నమాట. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కూడా చాలామంది ఒకటి లేదా రెండు వాషులు చేసిన తర్వాత ఈ Princess cut దగ్గర కుట్లు పిక్కులుకుపోతాయి అని చెప్పేసి చాలామంది కంప్లైంట్ ఇస్తారు. అలా ఊడిపోకుండా మీరు కావాలంటే దీనికి ఇన్విజిబుల్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇన్విజిబుల్ వేసుకోవాలంటే కంపల్సరీగా డబల్ లైన్ వేసుకోండి. డబల్ లైనింగ్ వేయకపోతే కనుక మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా రాదు, కుట్లు పిక్కులుకుపోతాయి. ఇక్కడ నార్మల్గా వేస్తున్నా. అయితే మీరు మరీ పావించు లెవెల్లో ఖర్చు పట్టకండి, ఒక హాఫ్ ఇంచు లెవెల్లో ఖర్చు అనేది పట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లెవెల్లో ఖర్చు పట్టుకుంటే కూడా మీకు కుట్లు అనేవి పిక్కులుకుపోకుండా ఉంటాయి. మరి ఎడ్జ్లో వేశారనుకోండి, ఇది బస్ట్ పాయింట్ కదా, మనకి టైట్గా ఉండి పిక్కులుకుపోతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇంకొక టిప్ అనేది ఏంటంటే దీని యొక్క పై భాగాన కూడా కుట్టు వేయాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే మరీ పావించు లెవెల్లో ఖర్చు పెట్టద్దు, హాఫ్ ఇంచు లెవెల్లో పెట్టండి. మరీ చివరికి పెడితే బస్ట్ పాయింట్ ఇగ్గినట్టు అవుతుంది, కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు పెట్టండి. కంపల్సరీగా డబుల్ కుట్టు వేయాలి. రెండో టిప్ వచ్చేసి దీనిపైన కుట్టు వేసుకోవాలి కరెక్ట్గా. ఒక కుట్టే కాదు, రెండు కుట్లు వేయండి. రెండో కుట్టు వచ్చేసి ఒక పాదం లెవెల్లో రెండో కుట్టు వేయండి. ఫస్ట్ కుట్టేమో కరెక్ట్గా కింద ఉన్న కుట్టు దానిపైన రావాలి, రెండోది వచ్చేసి ఒక పాదం లెవెల్లో రావాలి. చూడండి, ఇలా చూసారా? ఇలా వేసిన తర్వాత దీనిపైన ఒకసారి ఐరన్ చేయండి. సేమ్ ఇదే విధంగా మనము రెండో వైపు కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. కింద నాకు ఇక్కడ ఒక పాదం లెవెల్లో, అంటే కొంచెం ఒక పావించు లెవెల్లో ఎక్కువ తక్కువ వచ్చింది కదా కింద, కాబట్టి రెండో వైపు కూడా అంతే వదిలివేసుకుంటున్నాను. అంతే వదిలివేసుకొని ఒక హాఫ్ ఇంచు లెవెల్లో మార్జిన్ అయితే పెట్టుకోండి. మరీ ఎడ్జ్కి అయితే అస్సలు వేయకండి, కొంచెం మార్జిన్ ఎక్కువగానే ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకోండి. హాఫ్ ఇంచు పెట్టేసుకొని దానిపైన ఒక రెండు కుట్లు వేశారనుకోండి, కరెక్ట్గా మనకి ఉల్టా సైడ్ అంటే రాంగ్ సైడ్ కరెక్ట్గా కుట్టు వస్తుంది అనమాట, పిక్కులకు పోకుండా. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే కూడా ఓవర్లాక్ అనేది వేసుకోవచ్చు. ఓవర్లాక్ వేసుకుంటే కూడా మీకు కుట్లు అనేవి పిక్కులకు పోకుండా ఉంటాయి. ఓవర్లాక్ వేస్తే కనుక ఉల్టా సైడ్, ఓవర్లాక్ లేకపోయినట్లయితే కనుక ఇలా చూపించిన విధంగా వేసేసుకోండి. ఇప్పుడు కింద పావించు లెవెల్లో కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు కావాలనుకున్నట్లయితే డబల్ ఫోల్డ్ వేసుకొని ఈ సెంటర్లో హాఫ్ ఇంచ్ లేదా ఒక వన్ ఇంచ్ క్రాస్ తీసుకోండి. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర షేప్ రావాలి కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అన్నమాట. కాబట్టి నేను నెక్ భాగాన్ని కట్ చేస్తున్నాను, అదేవిధంగా సెంటర్ పాయింట్ కూడా కట్ చేస్తున్నాను. మీకు బ్యాక్ ఓపెన్ అయితే కనుక సెంటర్ పాయింట్ కట్ చేయకండి. ఇలా ఇలా చాలా సింపుల్గా మనం Princess cut అనేది వేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే ఈక్వల్గా పెడతా ఉంటారు, లెంత్ అనేది పెట్టకండి. చాలామంది Princess cut దగ్గర కుట్లు పిక్కులకు పోతాయి అని చెప్పేసి కూడా చాలామంది కంప్లైంట్ అనేది ఇస్తారు. ఈ విధంగా కుట్టుకున్నట్లయితే చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు.